నమస్కారం, welcome to ARS news channel. Bigg Boss season 9 85 day highlights. వామ్మో, ఈ వారం నామినేషన్స్ అగ్గి రాజేశారు. హౌస్ మేట్స్ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ముఖ్యంగా మన యూజర్ అడిగినట్లుగానే Tanuja Oscar level performance, Demon Pawan Kalyan మధ్య పగిలిపోయేలాగా గొడవ జరిగింది. మరి తనూజ నిజంగానే లేడీ బాస్ అనిపించుకుంటుందా? ఈ అన్ని విషయాల గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Please do subscribe my channel. Bigg Boss హౌస్లో 13వ వారం నామినేషన్స్లో తనూజ ఇచ్చిన పర్ఫార్మెన్స్ ఆడియన్స్కు దిమ్మ తిరిగేలా చేసింది. అసలు ఇమాన్యుయల్ గురించి చెప్తూ తనూజ ఇచ్చింది ఒక ఎక్స్ప్రెషన్స్, ముద్దమందారం సీరియల్లో కూడా ఈ మాత్రం యాక్టింగ్ చేసి ఉండదు. మహానటి అంటూ రీ రికార్డింగ్ వేయాల్సిందే. అయితే తనూజ యాక్టింగ్కి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతూ దిమ్మ తిరిగిపోయాడు ఇమాన్యుయల్. తనూజ కూడా లాస్ట్కి ప్లేట్ తిప్పేసింది. చివరికి ఏదో చేద్దామనుకొని నెత్తిన ఒకేసారి కొట్టుకోవాల్సినంత పని బాటిల్ రెండుసార్లు బాదుకునేలా చేసింది. బిగ్ బాస్ అంటే కంటెస్టెంట్స్ మధ్య గొడవ జరగటం కామన్. అది కూడా మా సోమవారం జరిగే నామినేషన్స్ అంటే ఇంకా మామూలుగా ఉండదు. ఎవరికి పెద్ద నోరు ఉంటే వాళ్ళు అవతల వాళ్ళ మీద అరుస్తూ డామినేట్ చేస్తూ చూపిస్తూ ఉంటారు. అయితే సీజన్ 9 మాత్రం ఇందుకు ఒక మెట్టు ఎక్కువగానే ఎక్కిందని చెప్పాలి. ఎందుకంటే ఈ సీజన్లో తనూజ హౌస్ మేట్స్ మీద మాత్రమే కాదు, హోస్ట్ నాగార్జున మీద కూడా, చివరికి బిగ్ బాస్ మీద కూడా డామినేట్ చేసి అంత పర్ఫార్మెన్స్ చేసి తన సీరియల్ యాక్టింగ్ని నిరూపించుకుంటుంది. ఇది చూస్తే ఆడియన్స్ ఇప్పటికే బాగా తెలుసు. అంతెందుకు, మొన్న ఆదివారం జరిగిన ఒక ప్రమోషన్ టాస్క్లో కూడా మీకు నచ్చినట్లు ఇస్తామా, ఒకరికే సంచాలక్ ఇచ్చుకోండి అని చెప్పి బిగ్ బాస్ని ఏకంగా నిర్ణయాలనే క్వశ్చన్ చేసింది తనూజ. మరి ఇదే పని గత సీజన్లో అభయ్ నవీన్ చేసినప్పుడు నాగార్జున సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. కానీ తనూజ విషయంలో మాత్రం బిగ్ బాస్ని క్వశ్చన్ చేయడానికి నువ్వు ఎవరు అని తనూజ అంటూ కామెడీ చేశారు నాగార్జున. అంతేకాకుండా లాస్ట్ వీకెండ్ ఎపిసోడ్లో మొత్తం సంచాలకుగా తనూజనే పెట్టారు. ఇక తాజాగా జరిగిన నామినేషన్స్లో అందరినీ ఫూల్స్ చేస్తూ నామినేషన్ చేయకుండా తన సొంత ఫీలింగ్స్ని చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసి ఓ మాదిరి యాక్టింగ్ కాదు, ఒక సినిమా లెవెల్ యాక్టింగ్ చూపించింది. బిగ్ బాస్లో ఈ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఒకరినొకరు ఇద్దరు నామినేట్ చేస్తూ ఆ గాజు బాటిల్స్ను తలపై పగలగొట్టాలని నామినేట్ చేయాలని చెప్పారు. తనూజకి ఛాన్స్ రాగానే ఇమాన్యుయల్ అంటూ చెప్పింది, నేను బిగ్ బాస్ 9కి రాకముందు నాకు మీరంతా కొత్త, వాడితో నాకు ఒక 1 మంత్ ఫ్రెండ్షిప్ ఉంది. లోపలికి వచ్చేటప్పుడు నా వల్ల అవ్వదేమో అని భయమేసింది. నేను ఎలా ఆడతానో అన్నా, ఎందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా అన్నాడు. తర్వాత ఈ హౌస్లో ఎలా అయిపోయింది అంటే, నాకు ఏమైనా అనిపిస్తే బుర్రలో ఏమైనా తిరుగుతుందంటే నేను షేర్ చేసుకోవాల్సింది వాడితోనే. వాడితో షేర్ చేసుకున్న ప్రతిసారి నన్ను నామినేషన్లోకి లాగాడు. మీరు నాకు తర్వాత క్లోజ్ అయ్యారు భరణి గారితో. మీకు కూడా నాకు డిస్కషన్ వచ్చినప్పుడు హౌస్లో ఇంకెవరితో చెప్పుకోను, నేను వాడితో మాత్రమే చెప్పుకుంటాను. ఎందుకంటే వాడే నా ఫ్రెండ్. దానికి కూడా నామినేషన్లోకి తీసుకొచ్చాడు. ఏదైనా ఉంటే నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ రోజు నేను అంత కోపాన్ని చూపించినా నువ్వు నా ఫ్రెండ్ కాదని ఒక్క మాట అన్నావు. ఒక ఫ్రెండ్ని అలా విసిరి పారేయొచ్చా? ఇప్పటికైనా చెప్తున్నాను, నువ్వే నా ఫ్రెండు, నా ఫ్రెండ్ నువ్వే కదరా, నా గురించి నీకు చెప్పుకోకుండా ఇంకెవరికి చెప్తాను అంటూ ఒక ఎక్స్ప్రెషన్స్ ఇచ్చింది. అది చూస్తే ప్రేక్షకులకు మాత్రం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. ఇక ఇది చెప్తున్నంతసేపు ఇమాన్యుయల్ సైలెంట్గా ఉన్నాడు. తర్వాత ఇమాన్యుయల్ తన సీరియల్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేశాడు. నువ్వు ఎలాగైతే ఫీల్ అయ్యావో సీజన్కి వచ్చే ముందు నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. నాకు ఇక్కడికి రాకముందు తెలిసిన వాళ్ళలో నువ్వు రీతు మాత్రమే ఉన్నారు. నీకంటే ముందు 6 ఏళ్ల నుంచి రీతు నాకు క్లోజు. కానీ ఇక్కడికి వచ్చాక నేను రీతుతో క్లోజ్గా లేను. వచ్చిన 3 వారాలు కూడా నేను తనూజకి ఎక్కడా వదిలిపెట్టలేదు. నువ్వు ఎంత ట్రూగా ఉన్నావో నా విషయంలో నేను కూడా అంతే ట్రూగా ఉన్నాను. అది నీకెందుకు తెలియలేదో నాకు బాగా హర్టింగ్గా అనిపించింది. నువ్వు ఎప్పుడైతే నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు నాన్న తప్ప అన్నావో అప్పటి నుంచి నా హార్ట్ బ్రేక్ అయింది. నేను అప్పటి నుంచి కూడా బాధపడుతూనే ఉన్నాను. నేను ఫ్రెండ్ అనుకున్నాను కాబట్టి నువ్వు చిన్నదైనా నన్ను హర్ట్ చేసినా కానీ నీకు ఆ రోజు నుంచి సపోర్ట్ చేస్తున్నానని చెప్పాడు. తనుజ, నువ్వు ఏదైనా ఏమైనా అంటే దాని నుంచి నాకు బయటకు రావడానికి చాలా టైం పట్టింది. మన ఇద్దరి మధ్య గొడవ వద్దనే చెప్పాను నేను ఆ రోజు కూడా. నా ముఖం మీద నువ్వే నా ఫ్రెండు కాదురా అనేసావు. నేను ఏ రోజు నీ కోసం స్టాండ్ తీసుకోకుండా లేను. నువ్వు అనుకున్నావు అనుకోకపోయినా సరే నేను నువ్వు నా ఫ్రెండ్వి అనుకుంటూనే ఉంటాను. అది నాకు తెలుసు, నా మనసాక్షికి మాత్రమే తెలుసు. తర్వాత నాకు ఎలా అనిపించిందో తెలుసా, ఎవరో వచ్చి టీవీ టెలికాస్ట్ చూసి కట్టప్ప మహానటి అన్నారు. అది మైండ్లో పెట్టుకొని రీజన్ లేకుండా నన్ను నామినేట్ చేసావు.
ఇమ్ము, నా పాయింట్స్ అయితే ఇంతే అంటూ తనూజ చెప్పింది. వెంటనే బిగ్ బాస్ I'm sorry, ఇది నేను ఇమాన్యుయల్తో షేర్ చేసుకోవాలని చెప్పాను. నా ఫస్ట్ నామినేషన్ డీమన్ పవన్ అంటూ అందరికీ షాక్ ఇచ్చింది. అంటే ఇప్పటి వరకు మీరు ఏం చేశారు? అందరూ ఫేస్ పెట్టారు. డీమన్ పై అయితే పైకి లేచి అంటే ఇప్పటి వరకు జోక్ చేశారా అంటూ ఫైర్ అయ్యాడు. జోకు గీకు నాకు నువ్వు కాదు బిగ్ బాస్ చెప్పాలి అంది అంటూ తనూజ రెచ్చిపోయింది. ఇది నామినేషన్ ప్రక్రియ అనుకున్నావా లేదా నీ డిస్కషన్ ఫీలింగ్స్ పెట్టుకునే ప్రక్రియ అనుకున్నావా అంటూ డీమోన్ కొంచెం ఫైర్ అయ్యాడు. అది నా ఇష్టం, బిగ్ బాస్ చెప్పాడు, ఏదైనా ఉంటే బిగ్ బాసే చెప్తాడు అంటూ తనూజ ఏదో మహారాణిలాగా కొంచెం ఫీలింగ్ ఇచ్చింది. వెంటనే తనూజ ముందు నామినేషన్ చేయండి, తర్వాత మీ క్లారిఫికేషన్ సపరేట్గా పెట్టుకోండి అంటూ బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు. తనూజ నామినేట్ చేసిన పాయింట్లకి డిఫెండ్ చేసుకున్నాడు డీమోన్. ఆ తర్వాత తనకి ఛాన్స్ వచ్చినప్పుడు డీమోన్ తనూజని నామినేట్ చేశాడు. ఇందాక నిన్ను నామినేట్ చేయమని ఛాన్స్ ఇస్తే నువ్వు నీ పర్సనల్ విషయాల గురించి మాట్లాడి క్లారిఫికేషన్ ఇచ్చావు, అది నాకు నచ్చలేదు. అలానే నీకు హౌస్లో ఎంత సపోర్ట్ ఉన్నా ఏం లేదు అంటూ చెప్తావు, అది రెండో పాయింట్ అంటూ డీమోన్ చెప్పాడు. ఈ మాటకి ఓకే, నాకు ఇంట్లో అందరూ సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ వల్లే నేను ఇక్కడ ఉన్నాను అంటూ తనూజ టాపిక్ మార్చేసింది. దీంతో హలో, నేను ఒకటి చెప్తుంటే నువ్వు ఇంకొకటి మాట్లాడుతున్నావు, ఈ మాట నేను అనలేదు, నేను ఇచ్చేలా గాల్లో అంటూ డీమోన్ అన్నాడు. అవునరా ఎక్కించు అంటూ తనూజ రెచ్చిపోయింది. ఇలా డీమోన్ అడిగినా దానికి ఆన్సర్ ఇవ్వకుండా తనూజ అటు తిరిగి ఇటు తిరిగి హౌస్ మేట్స్ వైపు చూస్తూ తన సీరియల్ పర్ఫార్మెన్స్ చేసింది. అయినా హౌస్లో ఏదైనా మాట్లాడాలి అంటే నువ్వు మాట్లాడేస్తావు, మధ్యలో దొరికిపోతావు అంటూ నేను ఇక్కడ చెప్పాను ఇమ్ముతో తనూజ అంది. అవునా, నీ మధ్య నేను ఎప్పుడు దూరాను, ఒక సందర్భం చెప్పు అంటూ డీమోన్ అడిగాడు. దానికి కూడా తనూజ ఆన్సర్ ఇవ్వలేదు. చివరికి నామినేషన్ చేసేవాళ్ళు కొట్టాల్సిన సీసాని తనకు తానే వెళ్ళి కొట్టేసుకుంది. తనూజ వచ్చి కుర్చీలో కూర్చొని నేనే ఇంకా వినాలనుకోవడం లేదు అంటూ చెప్పింది. అయితే తనూజ అద్దాలు పెట్టుకో అంటూ కళ్యాణ్ చెప్పాడు. ఏ నేను ఆల్రెడీ కొట్టుకున్నాను కదా అని తనూజ అంది. అయితే డీమోన్ బాటిల్ తీసుకొచ్చి మళ్ళీ తనూజ నెత్తి మీద కొట్టాడు. నిజానికి డీమోన్ వచ్చి కొడితే సరిపోయేదానికి తనూజ తనకు తాను కొట్టుకొని చివరికి 2 సార్లు కూడా బాటిల్ పగలగొట్టుకుంది. దీన్నే అంటారు గోటితే పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోవటం అని. ఇలాగా జరిగిన నామినేషన్స్ బాగా భరణి కాళ్ళు పట్టుకున్నాయి. భరణి ఈ విధంగా నామినేషన్స్ జరిగాయి. దీంతో తర్వాత కాసేపటికి నవ్వులు పోయించడానికి సుమన్ అయితే రెడీ అయ్యాడు. 13వ వారం నామినేషన్స్లో సిల్లీ రీజన్స్తో నామినేట్ చేశాడు డీమన్ పవన్ సుమన్ శెట్టి. ఈ నామినేషన్స్లో అయితే సుమన్ ఛాన్స్ రాగానే డీమన్ పవన్ అని చెప్పాడు. సుమన్ శెట్టి ఈ వీక్ నామినేట్ చేయడానికి పాయింట్లే దొరకలేదు అనుకుంటా, ముందుగా రీతుని నామినేట్ చేస్తూ గట్టి గట్టిగా అరుస్తావు, నాకు అది డిస్టర్బెన్స్గా ఉంది అంటూ సుమన్ అన్నాడు. అదేంటన్నా నువ్వు ఒకలా మాట్లాడుతున్నావు, నేను ఒకలా మాట్లాడాను, దానికి నేనేం చేయాలి, మిగిలిన వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ అయితే వాళ్ళు చెప్తుండే వాళ్ళు కదా అని రీతు అడిగింది. వాళ్ళకి భయమేమో, నాకైతే భయం లేదు, అందుకే చెప్తున్నానని సుమన్ తన సమాధానాన్ని ఇచ్చాడు. డీమోన్ మరోవైపు డీమోన్ ఇలాంటి నామినేషన్స్ను చేయకూడదనుకున్నాడు. Thank you for watching.